Tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోలలో సాయి కుమార్ ఒకరు. ఎన్నో హిట్ చిత్రాలు నటించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటికీ చేతినిండా సినిమాలతో బిజీగానే ఉంటున్నారు. అలాగే తండ్రి సాయికుమార్ అడుగుజాడల్లోనే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు ఆది సాయికుమార్. తొలి రెండు సినిమాలతోనే అద్భుతమైన సక్సెస్ని అందుకున్నారు. ప్రేమ కావాలి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు ఆది. ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత లవ్లీ మూవీతో మరో సక్సెస్ని తన ఖాతాలో వేసుకున్నారు. అయితే ఆ తర్వాత ఆది నటించిన చిత్రాలు అంతగా ఆకట్టుకోలేదు. దీంతో సినిమాలను తగ్గించిన ఆది ఇప్పుడు మళ్ళీ యాక్టివ్గా అయ్యాడు. ప్రస్తుతం శంబాల అనే చిత్రంలో నటిస్తున్నారు. అయితే తాజాగా ఆది సాయికుమార్ ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తాను మళ్ళీ తండ్రి కాబోతున్నాననే విషయాన్ని సోషల్ మీడియాలో తెలిపారు. తన భార్య, కూతురితో కలిసి చేతుల ఫోటోని షేర్ చేస్తూ వచ్చే ఏడాది జనవరిలో తమ కుటుంబంలో మరో కొత్త మెంబర్ని రాబోతున్నారని, తాము ముగ్గురం నుంచి నలుగురం కాబోతున్నామని ఇన్స్టాలో పోస్ట్ని పెట్టారు. ఈ పోస్ట్ని చూసిన నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.